హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to the Appu vlogs. ఈరోజు మన వీడియోలో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా మనం కడాయి పెట్టి అందులో మూడు లేదా నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. వేసుకుని క్యాప్సికమ్ ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు కూడా వేయాలి. బీన్స్ ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ అనేవి golden brown, light golden brown colour వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ కారం, ఒక అర స్పూన్ వరకు ఉప్పు వేయాలి. వేసిన తర్వాత మనం ఎగ్స్ అయితే పగలగొట్టి వేసుకోవాలి. నేను రైస్ క్వాంటిటీ ఫోర్ మెంబర్స్కి సరిపోయేంత తీసుకుంటున్నాను కాబట్టి ఎగ్స్ ఎగ్స్ కూడా ఎక్కువ తీసుకుంటున్నానండి. మీరు మీ రైస్కి సరిపడినంత ఎగ్స్ అయితే తీసుకోండి. ఇలా వేసి బాగా కలుపుకోవాలి. ఎగ్లో ఉన్న వాటర్ అంతా పోయి ఎగ్ చిన్న చిన్న పీసెస్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ముందుగా మనము రెడీ చేసి పెట్టుకున్న అన్నాన్ని వేసి బాగా కలుపుకోవాలి. అన్నాన్ని అయితే చల్లారిన తర్వాతే వేయండి, వేడివేడిగా మాత్రం వేయొద్దు. వేడివేడిగా వేస్తే మనం కలుపుకునేటప్పుడు అన్నం అనేది ఉంటలు ఉంటలుగా వస్తుంది. అందుకోసం అన్నం చల్లారిన తర్వాత వేసుకుంటే అన్నం బాగా విడివిడిగా వస్తుందండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒకటిన్నర స్పూన్ వరకు ధనియా పౌడర్ వేయాలి. అలాగే ఒక స్పూన్ కారము, మళ్ళీ అర స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒక స్పూన్ వరకు వెనిగర్. మీ దగ్గర వెనిగర్ లేకపోతే స్కిప్ చేసేయండి. వెనిగర్ ఉన్నవాళ్ళు వెనిగర్ వేసుకోండి. వెనిగర్ లేకపోతే నిమ్మకాయని యూజ్ చేయండి. అదేవిధంగా ఒక స్పూన్ వరకు సోయా సాస్ వేసి రైస్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్ మాత్రం పెట్టొద్దండి, అన్నం అడుగంటుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా బాగా అన్నం అన్నం అంతా పట్టే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర తరుగునైతే వేసి కలుపుకోవాలి. నేను ఫ్లేవర్ కోసం చిన్న ముక్క అండి నిమ్మకాయనైతే పిండుతున్నాను. మీ దగ్గర ఉంటే యూజ్ చేయండి, లేదంటే లేదు, స్కిప్ చేసేయండి. ఇంతే అండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది ఈ విధంగా ఎగ్ ఫ్రైడ్ రైస్. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ బటన్ మీద క్లిక్ చేస్తే నేను ఏ వీడియో మీ అప్లై అప్లోడ్ చేసినా నా వీడియో అనేది మీ వరకు చేరుతుందండి. ఇంతే అండి, చాలా ఈజీగా చాలా సింపుల్గా అయిపోతుంది. నా వీడియోని ఇంతవరకు చూసినందుకు thank you for the watching.